రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వరద బాధితులను ఆదుకోవాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈరోజు ఖమ్మం జిల్లా మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాలను కేంద్ర మంత్రి పరిశీలించి వరద బాధితులతో మాట్లాడారు. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, ధైర్యంగా ఉండాలని వరద బాధితులకు మంత్రి ధైర్యం చెప్పారు. వరద బాధితులకు కేంద్ర ప్రభుత్వం కూడా తమ వంతు సహాయం అందిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదిక అందిన వెంటనే కేంద్రం పూర్తి సహాయం అందించగలదని కిషన్ రెడ్డి చెప్పారు. ఇల్లు కోల్పోయిన పేదవారికి తాత్కాలికంగా షెల్టర్ ఏర్పాటు చేయాలని, వరద బాధితులకు ఆర్థిక సహాయంతో పాటు వంట పాత్రలు, విద్యార్థులకు పుస్తకాలు, నిత్యావసర సరుకులు సరఫరా చేయాలని అధికారులకు మంత్రి సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఇంకా పూర్తి స్థాయి వివరాలు సేకరించి ఆర్థిక సాయం చేయడము, వాళ్ళకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అందించడము, వాళ్ళకు ఒక విశ్వాసం కల్పించడం, ఇంకా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్లకు తాత్కాలికమైనటువంటి షెల్టర్ గాని వసతి ఎక్కడ ఏర్పాటు చేస్తామనేటువంటిది కూడా ప్రభుత్వం చర్చించాల్సిన అవసరం ఉంది. చదువుకునేటువంటి పిల్లలకు టెక్స్ట్ బుక్స్ గానీ నోట్ బుక్స్ కానీ అన్ని రకాలుగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. ఇది ప్రకృతి కారణంగా వచ్చినటువంటి వైపరీత్యం. ఇది ఇది అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది.